Dharmesh Bairi ఇతను పర్యావరణ రక్షణలో ఒక యోధుడు. చిన్నప్పటి నుండి అతనికి ప్రకృతి పైన ఉన్న ప్రేమతో నావీ ముంబైలోని మంగళవనాల్లో ఉన్న చెత్తని, ప్లాస్టిక్ బాటిల్స్ ని, ఇతర వ్యర్థాలను చూసిన ప్రతిసారి ఇందులో చేపలు మరియు నీటిలో ఉండే జీవరాశులు బ్రతకలేవు అని అతను ఒంటరిగా ఆ ప్రాంతాన్ని క్లీన్ చేయడం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల తర్వాత అతని ఇద్దరు స్నేహితులు కూడా అతనితో చేరారు. ఆ సమయంలో చాలా మంది ప్రజలు నీ టైం ని వేస్ట్ చేసుకోకు అని నవ్వారు. కానీ అతను మాత్రం ఎన్ని కష్టాలు వచ్చినా కూడా తన పనిని మాత్రం ఆపలేదు. కేవలం ఒక్క ఆదివారం రోజున వాళ్ళు నలభై ట్రక్ల చెత్తని తొలగించారు. ఒక్కసారి ఆలోచించండి, ఆ సముద్రంలో ఎంత చెత్త ఉందో. కొంతకాలానికి గ్రామస్తులు, మత్స్యకారులు, మున్సిపల్ అధికారులు అతనితో చేరారు. రెండు వందల వారాల తర్వాత మంగళవనాలు మళ్లీ ఊపిరి పీల్చుకున్నాయి. ఇప్పుడు ఆ సముద్రంలోని నీటికి జీవం మళ్లీ తిరిగి వచ్చింది. ఇప్పటి వరకు తొమ్మిది వేల మందికి పైగా ఈ సేవలో పాలు పంచుకున్నారు. ఆ ఎన్జిఓ ఎన్విరాన్మెంట్ లైఫ్ ఫౌండేషన్ ద్వారా ఏడు వందల టన్నుల కంటే ఎక్కువ చెత్తని తొలగించారు. అండ్ ఫైనల్ గా ఈ పర్యావరణాన్ని కాపాడడం కోసం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన ధర్మేష్ బైరాయి పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.